హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త మరో బ్రేకింగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. వాలంటీర్లందరికీ ఒకేసారి పిలుపు అయితే అందింది. ఈరోజే చంద్రబాబు కీలక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. వారందరికీ కూడా ప్రత్యేకంగా ఒక సమావేశం అయితే నిర్వహించి ఈ రోజు నుంచి ఇంకా డ్యూటీల్లోకి అయితే తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వాలంటీర్లపై ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తాము గనక అధికారంలోకి వస్తే వాలంటీర్ల సేవలను కొనసాగించడంతో పాటు వారికి పదివేల రూపాయల వేతనం ఇస్తామని అప్పట్లో హామీ ఇచ్చారు. ఇక అధికారంలోకి వచ్చిన తర్వాత వారి కొనసాగింపుపై ఎలాంటి నిర్ణయం లేదు. వేతనాలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్ల వినియోగం పైన ఇప్పుడు చర్చ మొదలైంది. ఈ సమయంలోనే ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. తమ ఉద్యోగాల కొనసాగింపు పైన డైలమాలో ఉన్న వాలంటీర్లందరికీ ఇప్పుడు సానుకూల సంకేతాలు అందుతున్నాయి. మూడు నెలలుగా జీతాలు లేకుండా తమ సంబంధిత సచివాలయాలకు వెళ్లి కేవలం సంతకాలకు మాత్రమే వాలంటీర్లు పరిమితం అవుతున్నారు. ఇప్పుడు వరదల సమయంలో వాలంటీర్లు ఉంటే మరింత సమర్థవంతంగా ఇంటికే అన్ని రకాల సేవలు అందేవని అభిప్రాయం వ్యక్తమైంది. దీంతో ప్రభుత్వం వీరి విషయంలో పునరాలోచన చేసింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో విధులకు హాజరవ్వాలని ప్రభుత్వం వాలంటీర్లందరినీ కూడా ఆదేశించింది. సో ఇప్పుడు వాలంటీర్లకు అయితే డ్యూటీస్ వేయబోతున్నారు. ముఖ్యంగా సహాయక చర్యల్లో వీరిని భాగం చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలపైన అధికారులు సచివాలయ సిబ్బందితో పాటు వాలంటీర్లను కలిపి టెలికాన్ఫరెన్స్ అయితే నిర్వహించారు. సచివాలయాల్లో సమావేశాలు ఏర్పాటు చేసి వరద సాయంలో వాలంటీర్ల విధులను కూడా స్పష్టం చేశారు. దీంతో వాలంటీర్లు ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఆహారం, పాలు, మందులను అందించారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటు కాగానే వారి నుంచి స్వాధీనం చేసుకున్న ఫోన్లను తిరిగి అప్పగించారు. అయితే సాంకేతిక కారణాలతో ఆ ఫోన్లు అయితే పనిచేయటం లేదని చెప్తూ ఉన్నారు. ప్రభుత్వ నిర్ణయంపై ఇప్పుడైతే కనుక చూస్తే వరద ప్రభావిత ప్రాంతాల్లో అందరి సేవలు వినియోగించుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ప్రస్తుతం విజయవాడ వరకు మాత్రమే వాలంటీర్లు విధుల్లో చేరారు. రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్లు ఉన్నారు. తామంతా కూడా ప్రభుత్వ నిర్ణయం కోసం వేచి చూస్తున్నామని, విధుల్లోకి చేరేందుకు సిద్ధమని వాలంటీర్ల సంఘ నేతలు చెబుతున్నారు. అయితే ఇప్పుడు వాలంటీర్ల కొనసాగింపుపై ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని కూడా ఆశాభావంతో ఉన్నారు. వచ్చే వారం ఇంకా వాలంటీర్ల కొనసాగింపు విధులపైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ప్రస్తుతానికి విజయవాడ వ్యాప్తంగా విజయవాడ వైపు చూసుకుంటే వాలంటీర్లు అందరూ డ్యూటీస్లో జాయిన్ అయ్యారు.